అవునమ్మా, మామి ఇష్టము.
క్లోజ్ చేసుకోమని నోర్లు, క్లోజర్ మౌత్ అని చెప్పు.
మళ్ళీ చెప్పు ఇప్పుడు.
ఇందాకలేమన్నా
Close your mouth.
మాల్కి వెళ్ళవా?
మాల్కి వెళ్ళమని చెప్పు.
మళ్ళీ చెప్పింది నాకు ఒక డైలాగ్ వేసావు కదా, ఏంటమ్మా అది?
చెప్పు బరాబర్ చెప్పు. మాకు
మనం మాల్కి వెళ్ళాము.
ఎస్,
మాల్కి వెళ్ళము, మాల్ వెళ్ళట్లేదు, ఇంటికి వెళ్ళా అన్నావు, గుర్తుందా?
మాల్కి ఎప్పుడు వెళ్ళకూడదా?
ఎప్పుడు వెళ్ళమని చెప్పు.
ఎప్పుడు వెళ్ళము మాల్కి, ఓకేనా?
ఆ?
ఇంక మాల్కి ఎప్పుడు
సరే.
ఏ వాయిస్ లో అయ్యింది.
వెళ్ళమని చెప్పు.
వెళ్ళమమ్మా,
అయితే ఏంటి మాల్కి వెళ్ళపోతే?
వీడు అయిపోద్ది, డబ్బులే మిగులుతాయి కదమ్మా.
అబ్బబ్బా,
చెప్పు చెప్పు, గట్టి చెప్పాలి, భయం రావాలా? నువ్వు చెప్తే వాళ్ళు భయపడ ఒక్కొక్కరు.
ఆహా, పాప భయపడిపోయి
దా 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 చెప్పు, భయమేట్లేదు మాకు.
అసలే వద్దు.
అవును కదా,
మళ్ళీ అను, మళ్ళీ అను పాప, మళ్ళీ అను. Don't interest me, close your mouth.
నేను అన్ను, నేను అన్ను.
మళ్ళీ అను, మళ్ళీ అను.
ఏమమ్మా?
భయమా? భయం కదా నీకు? భయం భయం.
అయితే
కరెక్ట్,
ఎందుకు డిస్టర్బ్ చేయకూడదు మామీని?
what she said that is correct.
kites.
అమ్మ అమ్మ డాడీ డాడీ పని కైడ్ అనుకోండి నాకు.
ఓకేరా, కైట్ కొంటుంది పచ్చులు కొంట
మామి కొనుక్కోండి, నాకే కొను, నాకే
నీకెందుకు?
ముగ్గురికి కొంట, ముగ్గురికి కొంట.
కొనండి. బయటికి కూడా వెళ్ళలేదు.
జంబలకడి జారు మిఠాయి.
జంబలకిడి పంబ.
చూసారా మామ మేనకోడళ్ళు ఎలా సపోర్ట్ చేసుకుంటున్నారో అలా ఉంటుంది. ఇంకా ఇది మేము మెదక్ ఏడుపల్లి టెంపుల్కి వెళ్ళాము కదా, దాని కంటిన్యూస్ వీడియో అనమాట. మరీ పెద్ద వీడియో అయిపోద్దని చెప్పేసి 2 పార్ట్స్గా చేశాను. సో ఇది ఈవినింగ్ 5, 5:30 అవుతుందన్నమాట. మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నాము హాఫ్ శారీస్ తీసుకుందాము, కానీ ఇప్పుడైతే ప్లానింగ్ లేకుండే తీసుకుంటామని అనుకోలేదు. సడన్గా వదిన అంది పద SHE NEEDS వెళ్దాము హాఫ్ శారీస్ చూద్దామంటే సరే ఇంకా అని చెప్పేసి వచ్చామన్నమాట. వస్తే అంటే మేమిద్దరం అనుకుంటున్నామండి ఎప్పటి నుంచి తీసుకోవాలని, బట్ ఇప్పుడైతే ప్లానింగ్ లేదు కానీ వెళ్ళాము. సో ఇక్కడ శారీస్ చూసారు, హాఫ్ శారీస్ కానీ శారీస్ కానీ ఆ ప్రైస్కి అయితే బాగా వర్త్ అనిపించిందండి, చాలా బాగున్నాయి.
ఏది? నీకు సరిపోయిందంటవా?
ఇగోండి హాఫ్ శారీస్ అయితే ఇక్కడ ఆ ప్రైస్కి అయితే ఓకే, నాకు బాగానే అనిపించింది.
లంగా పొడుగు వస్తుంది, లంగా పొడుగు వస్తుందేమో.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇవా?
ఈ పర్పుల్ చూసారా బాగుంది కదా.
పైన ఇది రెడీమేడ్ కదా,
నేను ఎక్కువ ఎందుకో పర్పుల్ మీదే పడుతున్నాను ఈ మధ్యన, ఎక్కువ లైక్ అవుతుంది పర్పుల్
నీకు సరిపోవు.
చూద్దాం దా ఇక్కడ.
అనమాట. అలాగని నా దగ్గర ఇంకా పర్పుల్ కూడా ఉన్నాయి. నాకు వెళ్ళగానే పర్పులే నచ్చిందనమాట. మళ్ళీ నేను చూసిన వాటిలో ఇగోండి ఇక్కడ చూసారా, ఇదైతే హెవీ వర్క్.
ఎంత అది చూడు, లంగా చూపించు.
ఈ హెవీ వర్క్స్ అయితే పండగలకి వీటికి వేసుకోలేము కానండి, ఎంగేజ్మెంట్స్ కొంచెం అలాంటి వాటికైతే వేసుకోవచ్చు, కానీ పండగలకి ఇవి వేస్ట్ అనిపించింది, అంటే నా ఒపీనియన్ అలా అనిపించింది. ఇదిగోండి హెవీ, ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి.
బాగుందండి, చాలా బాగుంది. ప్రైస్ అయితే చూడలేదు కానీ క్రాప్ టాప్ అవి అనమాట. ఇవన్నీ ఇంకా మేమైతే ఇంకా సింపుల్గా చూద్దాం పండక్కి ఎందుకు అని చెప్పేసి ఇంకా ఇవన్నీ వీటికైతే చూడడానికి వచ్చు.
ఏ
నాకు రాగానే చెప్పాను కదా ఫేవరెట్ అయిపోతుంది అనమాట పర్పుల్ అయితే.
ఇదే.
నాకు రాగానే నాకు అదొక్కటి నచ్చింది చూసిన వాటి అన్నింటిలో, కానీ వదలట్లేదు. కానీ అలాగని తీసుకుందాం అంటే ఇంకా చాలా ఉన్న శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి పర్పుల్లో, మళ్ళీ ఎన్ని తీస్తాము లేని కలర్ తీసుకుందాంలే అన్న మళ్ళీ అదొక ఐడియా. కానీ అది బాగుంది చూడగా నాకు అది బాగా నచ్చింది. ఇగోండి వదిన అయితే ఇంకా ఎల్లో అండ్ పింక్ తీసుకుంది. గ్రీన్ అన్నీ చూస్తున్నాను కానీ అలాగని గ్రీన్లు కూడా ఉన్నాయి. బట్ కాకపోతే మిగతా వేరే వాళ్ళు వేరే కూడా చూసాం. బట్ దుపట్ట చున్నీస్ అయితే అది హాఫ్ సారీ ఇవైతే చున్నీలు అయితే అంత దీనిగా లేవన్నమాట. నెట్టెడ్ కానీ కొంచెం మరీ హెవీ వర్క్స్ కానీ కొంచెం అలా అనిపించి సింపుల్గా తీసుకుందాం అని చెప్పేసి ఇగోండి మేమైతే ఇంక ఇవే తీసుకున్నాము. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చూసుంటారు మేము ఏం తీసుకున్నామో ఏంటనేది. నేనైతే వైట్ తీసుకున్నాను, నా దగ్గర వైట్ ఒక్కటి కూడా లేదనమాట. సో ఇంకా వైట్ అండ్ పర్పుల్, అందులో కూడా పర్పులే వచ్చింది. సో ఇంకా అది తీసుకున్నాను. వదినైతే ఎల్లో అండ్ పింక్ తీసుకుందనమాట. వదినకి ఇంకో హాఫ్ సారీ ఒక కుట్టుకుంటుంది. సో ఇంకా దానికే సెట్ అవుతుందని చెప్పేసి అలాగా లంగా సరిపోతుందని చెప్పి తీసుకుందంట.
అత్త.
కొన్ని ఇంక మేము బయటకు వచ్చేసి అన్ని బిల్డింగ్కి అయితే వెళ్ళాడు. సో మేము వదిన డ్రెస్ చేద్దామని చెప్పి మా చిన్న మేనకోడలు అయితే వచ్చాము. చూసారా డ్రెస్సెస్ కోటు మోడల్ కానీ ఇప్పుడు చాలా బాగా ట్రెండీ అవుతున్నాయి కదా అవన్నమాట.
పెద్దవే కడుతున్నారు. ఫైనల్గా మళ్ళీ ఇక్కడికి వచ్చాం. మార్నింగ్ 10:30 నుంచి ఇప్పుడు టైం ఎంత అయింది, 6:30 తిరుగుతూనే ఉన్నాం. ఇంకా బయటనే ఉన్నాం అనమాట. నాన్ స్టాప్గా తిరుగుతున్నాం. ఓన్లీ కారులోనే ఎక్కువ తిరిగేది. ఇదిగోండి ఇంకా ఇక్కడ మా పిల్లల పూజ
ఇవన్నీ పార్సల్ కాదు,
ఇక్కడికి తెచ్చేయి,
పార్సిల్ కాదా
అక్కడ తిందాం. అక్కడ కాదు మామి, అక్కడ
ఇక్కడికి తెచ్చేయమను మావి. మరి దిగలేము.
తెచ్చేయచ్చు కదా, నువ్వు వచ్చేవా?
చిన్న ప్లేట్లో పెట్టేసి తెచ్చేయండి.
తెచ్చేయచ్చు కదా, ఎగ్ పఫే కదా.
చికెన్ బిర్యానీ
అలాగే.
అవన్నీ ఏం లేవు.
కాదు, చికెన్ బిర్యానీ.
ఇగోండి జాకీ షాప్. ఇవన్నీ ఇంకా మా పిల్లలకి ఎంతవరకు తిన్నవి తిరిగినవి సరిపోలేదని మళ్ళీ లాస్ట్గా బేకరీకి వచ్చాం. ఇక్కడ ప్యాకింగ్ అవుతుంది. ఇంకా నాకు తెలిసి మేము ఇంటికి వెళ్ళేసరికి 8 అవుతుందేమో, అంతే అలాగే ఉంది.